బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి పుణ్యక్షేత్రంలో కొన్ని రోజులుగా బీజాక్షరాల వివాదం కొనసాగుతుంది. ఇక్కడ అక్షరాభ్యాసం అన్నదే ప్రధానమైంది. దానికి విరుద్ధంగా ఒకరు బీజాక్షరాలను రాస్తూ ఇక్కడ ఉన్న ప్రశస్తను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయమై బాసర గ్రామస్తులందరూ కూడా మొన్న మీటింగ్ చేయడం జరిగింది. దీనికి సపోర్టుగా కొందరు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి కూడా అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదే మన పవన్ కుమార్ శర్మ కూడా వారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారు కూడా ఏమంటున్నారో.
శ్రీమాత్రే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమస్తుతే. ఐం సరస్వత్యై నమః. మన బాసర మహాక్షేత్రంలో గతంలో ప్రకటించినట్లుగా బీజాక్షరాలు నాలుకపై రాస్తూ ఆలయ సంప్రదాయానికి విరుద్ధంగా, అక్కడి సంప్రదాయాలకు విరుద్ధంగా, అలాగే ప్రతిష్టను దిగజారుస్తూ చేస్తున్న ఈ క్రతువుపై అనుష్ఠాన పరిషత్, శ్రీ జ్ఞాన సరస్వతి అనుష్ఠాన పరిషత్తుగా గత వారం రోజుల క్రితం మేము తీవ్రమైన పోరాటం చేయడము, ర్యాలీ నిర్వహించడం కూడా జరిగింది. ఈ విషయంలో ఈవో గారిని కలిసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరడం జరిగింది. వారు త్వరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే ఈ పోరాటంలో బయట నుంచి అనుష్ఠానం కోసం వచ్చే మాతో సహా బాసర గ్రామంలోని పెద్దలు, శ్రీ బాసర అస్తిత్వ పరిరక్షణ సమితి పోగుల రాజేశ్వర్, పిసి సాయినాథ్, రాము, మనోహర్, శుద్ధ సాయిబాబా, మారుతి పటేల్, గిరిధర్రావు, నాగరాజు, మాధవ్, సత్యనారాయణ, ప్రతాప్రావు, బొమ్మె గంగాధర్, కిషోర్ దేశాయ్‌లతో పాటు బాసర గ్రామ ప్రజలు మరియు విలేజ్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు, అక్కడున్న అర్చక పురోహితులు, అక్కడున్నటువంటి సమస్తమైనటువంటి ప్రజానికంతో కలిసి ఈ పోరాటాన్ని ఉధృతం చేసి మన బాసరను ప్రపంచ పటంపై ఒక విజ్ఞాన రాజధానిగా నిలపడానికి మేము కృషి చేయడానికి పూనుకున్నాము. ఇందుముఖంగా ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా, మీడియా మాధ్యమం ద్వారా ఆ జ్ఞాన సరస్వతీ దేవిని, ఆ అమ్మవారిని నమ్ముకొని బ్రతుకుతున్న మనమందరము కూడా స్వచ్ఛ భారత్ ఎలా అనుకున్నామో అలాగే పవిత్ర బాసర అనే కార్యక్రమానికి మనం శ్రీకారం చుడదాం. బాసర క్షేత్రం ఒక ఆధ్యాత్మిక రాజధానిగా ఈ తెలంగాణ రాష్ట్రానికే కాదు, యావత్ ప్రపంచానికి తలమానికంగా ఉండేటట్టుగా మనందరం కలిసి కృషి చేద్దాం. ఐం సరస్వత్యై నమః.